హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను రేవు పోలవరం బీచ్కి వెళ్ళాను. అక్కడ వాతావరణం, అక్కడ సముద్రం యొక్క చుట్టూ ఉన్న వాతావరణం, అలాగే అక్కడ ఏ విధంగా ఉంటుంది ఏంటి చూడడానికి, అలాగే కొంత సమయం గడపడానికి నేను వెళ్ళాను. ఈ వీడియో మీకు చూపించాలని, అక్కడ ఉన్న వాతావరణం ఏ విధంగా ఉంటుందో ఒకసారి నాతో పాటు మీరు చూస్తారని, అలాగే వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరు వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో సపోర్ట్ చేయమని అడుగుతున్నాను. వీడియో చూసే ముందు చూడండి ఒకసారి. అలా ఎదుర్కొంటూ వెళ్తే అక్కడ టెంపుల్ కూడా ఉంటుందండి, కొండను ఆనుకొని. అలాగే నేను ముందుకి నడిచి వెళ్తున్నాను. అక్కడ ఎదురుగుంటా సముద్రం అలల ఎదురుగా అక్కడ ఒడ్డు మీద కొన్ని పడవలు అయితే నిలిపివేయబడి ఉన్నాయి చూడండి ప్రతి ఒక్కరు. అలాగే ఆకాశం, అలాగే సముద్రం ఆనుకొని ఉన్నట్లుగా కనపడుతుంది మనకి. అలాగే కెరటాలు ముందుకు వస్తున్నాయి చూడండి ఒకసారి. అలాగే అక్కడ కొండ ఆనుకుని ఏ విధంగా ఉందో చూపిస్తున్నాను చూడండి. అలాగే ఈ టెంపుల్ యొక్క మెట్లండి అలా పైకి వెళ్ళటానికి. మీరు కూడా ఈ వీడియోని చూసి ఆనందిస్తున్నారని అనుకుంటున్నాను. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో మీరు చూసినట్లయితే 10 మంది చూడాలని నేను అనుకుంటున్నాను. కావున మీరు కూడా నన్ను సపోర్ట్ చేస్తున్నారని నేను భావిస్తున్నాను. చూడండి, నేను కొండ మీద నుంచి వీడియో తీయడం జరుగుతుంది. ఆకాశం, సముద్రం రెండు కలిసి ఉన్నట్టుగా కంటికి కనపడుతుంది. అలాగే సముద్రం ఒడ్డున గ్రామం, అలాగే చూడండి గ్రామం ఎంత దగ్గరగా ఉందో. అలాగే సముద్రం అలలు ముందుకు రావడం జరుగుతుంది. నీరు కూడా చాలా క్లీన్ అండ్ గ్రీన్గా చాలా ఆకుపచ్చగా కనబడుతుంది చూడండి. నీటిలో ఎటువంటి అశుద్ధమైన పరికరాలు కానీ అటువంటి ఏమీ మనకైతే ప్రస్తుతం కనబడట్లేదు. నీరు చాలా అందంగా కనబడుతుంది.
మీరు కూడా చూస్తున్నారని, మీరు కూడా ఇక్కడికి వచ్చి చూసి ఆనందించి కొంత సమయం ఇక్కడ గడపడానికి ఈ వీడియో నేను చేస్తున్నాను. అలాగే చూడండి, సముద్రం ఒడ్డున బీచ్ మధ్యలోని బ్రిడ్జ్ ఉంటుంది కుడి చేతి వైపున. ఇదిగో చూడండి ఒకసారి కుడి చేతి వైపున స్ట్రైట్గా ఈ వీడియో తీశాను, ఏ విధంగా ఉంటుందో. ఇక్కడ ఈ బ్రిడ్జి ఆ మధ్యలోకి వెళ్ళి చూడాలనుకుంటే ఈ బ్రిడ్జి ప్రస్తుతం అయితే ఆ మధ్యలోని మరమ ఆ గట్టు ఇరిగిపోయి ఉండడం ఉంది. అయితే రేవు పోలవరం బీచ్ ఎక్కడ మీకు తెలుసా ఎంత దూరం అన్నది? 14 ఇక్కడ అడ్డు రోడ్ నుంచి ఇక్కడికి రావడానికి 30 మినిట్స్ సమయం పడుతుంది. ఒకసారి చూడండి, మళ్ళీ ఒకసారి మీ గురించి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. చాలా వాతావరణం చాలా బాగుంటుందండి. సముద్రం నేను చెప్పక్కర్లేదు ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుంది ఏంటన్నది. అయితే మన దగ్గరలోనే ఇటువంటి ప్లేస్లున్న వెళ్ళటానికి సమయం లేక, అలాగే ఏ ఎటు సైడ్ వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, అక్కడ ఏమన్నా మనకి సౌకర్యవంతంగా ఏమన్నా లభిస్తాయా లభించవా అనే చాలామందికి ఈ సందేహాలు ఉంటాయి. అయితే అటువంటి సందేహాలు నివృత్తం చేయడం కొరకు ఈ వీడియోని నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇక్కడ వాతావరణం అయితే బాగుంటుందండి. కొంత సమయం స్పెండ్ చేసి అలాగే మనం ఈ వీడియో మీకోసం నేను చిత్రీకరిస్తున్నాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, నేను మీ గురించి చూపిస్తున్నాను వీడియో ఎలా ఉందో ఒకసారి చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వాతావరణాన్ని ఆస్వాదించండి, ఈ వీడియోని సపోర్ట్ చేయండి. అలాగే చూడండి, మీకు చుట్టూరు ఏ విధంగా ఉంటుందో కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇదిగోండి, దూరం నుంచి ఒకసారి మళ్ళీ ఏ విధంగా ఉంటుందో వీడియో తీస్తున్నాను.
చూడండి, మీరు కూడా ఈ వీడియోని చూసి లైక్ చేస్తారని నేను అనుకుంటున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూడండి, అలాగే ఇక్కడ షెల్టర్ అయితే ప్రస్తుతానికి నిర్మాణంలో ఉంది. చూడండి, వాళ్ళు ఏ విధంగా ముందుకి వస్తున్నాయో, చల్లని వాతావరణం. అలాగే చూడండి, ప్రస్తుతానికి ఎండ అయితే మాత్రం ఓ మాదిరిగా కాస్తుంది. చాలామంది వచ్చారు. సముద్రం యొక్క గాలిని, అలల్ని చూస్తూ ఆనందంగా సమయాన్ని గడపడం జరుగుతుంది. మీరు కూడా మీ సమయం ఇక్కడ గడుపుతారని, ఈ స్థలం ఏ విధంగా ఉందో మీరు చూసారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడమని, అలాగే చాలామంది రావడానికి సమయం అయితే దొరకకపోవచ్చు. అయితే నేను ఈ వీడియోని అనుకూలంగా అలాగే మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ సముద్రం యొక్క ఒడ్డున అనేక మంది ఇక్కడ తిరగడం జరుగుతుంది. ఆ స్థలం కూడా మీకు చూపిస్తున్నాను. చూడండి, అలలు ఏ విధంగా ముందుకు వస్తున్నాయో. ఇది బ్రిడ్జ్ అండి. ఈ బ్రిడ్జ్ ఇటు అటు కొంచెం పాడైపోయింది. అక్కడికి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. అయితే అలాగే నేను మొత్తం వీడియో మొత్తం చిత్రీకరిస్తున్నానండి. ఇక్కడ వాతావరణం ఏ విధంగా ఉంటుందో మీకు కూడా తెలియచేయాలని. చూడండి, అలాగే ఇక్కడ కొండ మీద ఒక శివ పార్వతుల విగ్రహాలు కూడా కట్టడం జరిగిందండి.